మూసీ నదికి సంబంధించిన అంశం కావచ్చు, లేకపోతే లేక్ ప్రొటెక్షన్ సంబంధించిన అంశం కావచ్చు, ఒకటే ఒక విషయం ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు మీటింగ్లో Revanth రెడ్డి గారు కాబట్టి మీరు అడగాల, మీడియా వాళ్ళు కూడా దయచేసి నేను కోరుతా ఉన్నా, ఎక్కడన్నా మూసీ రివైవల్ మీద కానీ, రెస్టరేషన్ మీద కానీ, రెజనేషన్ మీద కానీ ఎక్కడన్నా ఒక పాలసీ డాక్యుమెంట్ ఎక్కడన్నా ఉందా చెప్పండి? Is there a policy document? ఒకవేళ పాలసీ డాక్యుమెంట్ తయారు చేస్తే Revanth రెడ్డి సొంత జాగీరా ఏమన్నా మూసీ నది? వికారాబాద్ నుండి మొదలుకుంటే వాడపల్లి దాకా ఉంది మూసీ నది. దాన్ని Revanth రెడ్డి ఒక్కడే కాపాడతాడా, లేకపోతే దానకిషోర్ ఒక్కడే కాపాడతాడా? ప్రజలు కాపాడితేనే, ప్రజలను భాగస్వాములు చేస్తేనే, నదులు కాపాడినా చెరువులు కాపాడినా ప్రజలను భాగస్వాములు చేయాలి. ప్రజలకు సంబంధం లేదు, డ్యూ డ్యూ ప్రాసెస్ లేదు, నోటీసులు లేవు. ప్రజలను సంప్రదించకుండా లక్షన్నర కోట్ల రూపాయలు నేను మూసీ రివైవల్ మీద ఖర్చు పెడతా అని చెప్పని, అరే నీకు అధికారం ఇచ్చింది ఒక ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసేటువంటి ఒక ప్రొడక్టివ్ స్టేట్గా, ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తెలంగాణను తీర్చిదిద్దామని నీకు అధికారం ఇచ్చింది. మూసీ రివైవల్ అని ముందుకు పట్టుకొచ్చినావు, చర్చ చేయవు. కనీసం తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న శాసనసభ్యులతో కానీ, లేకపోతే వికారాబాద్ నుండి మొదలుకొని వాడపల్లి వరకు ఉన్న శాసనసభ్యులతోనే చర్చ చేసినావా? ప్రజాప్రతినిధులతో చర్చ చేసినావా? పాలసీ డాక్యుమెంట్ ఉందా? ఏమీ లేదు. నేను కూరుస్తున్నా కూరుస్తున్నా అని చెప్పని అదేదో జబ్బలు జరుచుకుంటా గొప్ప పని చేస్తున్నాడు, దేశాన్ని ఏదో ఉద్ధరిస్తున్నాడు, తెలంగాణ ఉద్ధరిస్తున్నాడు అని చెప్పని ఇవాళ Revanth రెడ్డి మాట్లాడుతున్నాడు. You are a chief minister for five years and you are suppose to function under the constitution, not above the constitution. ఎంత నీచంగా చేస్తున్నాడు అంటే ఇవాళ జిహెచ్ఎంసీ, మరి వాళ్ళు ఏం చేయాలి? గడిబీకాలం జిహెచ్ఎంసీ వాళ్ళు పాపం మేయర్ ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు, వాళ్ళకి ఏం సంబంధం లేకుండా హైడ్రాని వాళ్ళ ఒక సపరేట్ ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ అథారిటీగా దాన్ని తయారు చేసి పడేసి దానికి ఒక ఆర్డినెన్స్ పట్టుకొస్తారు, బీజేపీ వాళ్ళ మద్దతు ఉంటుంది, గవర్నర్ ముద్రేస్తాడు. ఇవాళ ప్రజల మీద రుద్దేటువంటి ఒక ప్రయత్నం ఇష్టారాజ్యంగా కూలుస్తూ ఉన్నారు. ఒక్కసారి నేను Revanth రెడ్డి గారిని కోరుతా ఉన్నా, మూర్ఖత్వాన్ని విడనాడండి, మీ మూర్ఖత్వాన్ని ఒక్కసారి విడనాడండి. మీ కొమ్ములేం పోవు, మీ కిరీటాలు ఏం కూలిపోవు. ఒకవేళ కనుక మీరు చేస్తున్నటువంటి చిల్లర తప్పుడు ప్రయత్నం నుండి మీరు కనుక వెనక్కి తగ్గినట్టయితే, రోటీ కపడా మకాన్ అంటారు, ఇది ఇందిరాగాంధీ నినాదం. ఇది గరీబీ హటావో రోటీ కపడా మకాన్. Revanth రెడ్డికి తెలియదు, ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు గారితో పెరిగినాడు కాబట్టి చరిత్ర తెలుసో తెలియదు. రోటీ కపడా మకాన్ are garibi హటావో was the slogan of Indira Gandhi, Shrimati Indira Gandhi. Congress party's core ideology roti kapda makaan. ఆ మకాన్ని కూల్చి పడేస్తున్నావు. ఇలా ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఒక మధ్యతరగతి కుటుంబీకుడిగా నాకు తెలుసు ఆ కష్టమేందో, నాకు కూడా తెలుసు, నా లెక్క మీ అందరికి కూడా తెలుసు, చాలామంది కోట్ కోటాను కోట్ల మంది ప్రజలకు తెలుసు. వాళ్ళ కలల స్వరూపం వాళ్ళ ఇల్లు, వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి కట్టుకున్న ఇండ్లను కనీసం వాళ్ళ ఇంట్లో సామాను కూడా తీసుకుపోకుండా కూల్చివేస్తా ఉన్నావు. కూల్చివేతల కోసమైతే నువ్వెందుకయ్యా?
ఇండ్లు నిల వాళ్ళ జీవితాలు నిలబెట్టడానికి నేను ముఖ్యమంత్రి చేస్తే మీ జీవితాలు నాశనం చేస్తా అని చెప్పని వ్యవహరిస్తా ఉన్నాడు Revanth రెడ్డి. మళ్ళీ అదేదో గొప్ప పని అని చెప్పన్నట్టుగా ఇవాళ ఒక సర్టిఫై చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండు. దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ బుల్డోజర్ రాజును వ్యతిరేకిస్తాడు, Revanth రెడ్డి తెలంగాణలో బుల్డోజర్ రాజ్ చలాయిస్తూ ఉన్నాడు. పేదోడికేమో బుల్డోజర్లు ఇంటికి పోయి కూల్చేస్తుంది, పెద్దోడికి డబ్బున్నోడికేమో నోటీసులు ఇస్తాడు. ఇది Revanth రెడ్డి నేతృత్వంలో తెలంగాణలో కొనసాగుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక రావణ కాష్టం, ఒక చిల్లర రాజకీయం, ఒక చిల్లర పరిపాలన. దీన్ని తప్పనిసరిగా ఖండించాలా అని చెప్పని తెలంగాణ ప్రజలు ఎక్కడికక్కడ ఇవాళ Revanth రెడ్డి ప్రభుత్వంలో కొనసాగుతున్న మంత్రులను కానీ శాసనసభ్యులను కానీ అందరినీ కూడా నిలదీయాలా, ప్రశ్నించాలా అని చెప్పని కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
ఫామ్ హౌస్లు కాపాడుకునేకి అమాయకులను రెచ్చగొడుతున్నారు.
నేను ఏమంటా ఉన్నాను sir, whether it is a house or a farm house, if they are illegally constructed you demolish. కానీ డిమాలిష్ చేయటానికి కూడా ఒక కాన్స్టిట్యూషనల్ ప్రాసెస్ ఉంటుంది, డ్యూ ప్రాసెస్ ఉంటుంది, లీగల్ ప్రాసెస్ ఉంటుంది. తెలివిలేని సన్నాసి లెక్క వ్యవహరించడానికి ప్రభుత్వానికి హక్కు లేదు. ఇది ఒకవేళ సెన్సిబుల్, నేనే కనుక ఒకవేళ Revanth రెడ్డి జాగాలో ఉంటే ఏం చేసి, నేనే రాసినానండి రెండు వేల ఇరవైలో లేక్ ప్రొటెక్షన్ అథారిటీ ఉండాలా అని చెప్పని మేనిఫెస్టోలో రాసింది నేనే, in collaboration with resident welfare associations. ప్రజలను భాగస్వాములు చేస్తూ లేక్ ప్రొటెక్షన్ అథారిటీ ఉండాలా, that under G H M C ఉండాలా అని చెప్పని మేము రాసినాం. నువ్వు జిహెచ్ఎంసీని పక్కన పెట్టేసి దాన్ని తుంగలో దొక్కేసి దాన్ని డీఫండ్ చేసి పడేసి నువ్వు హైడ్రాన్ ఒక ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ అథారిటీగా చేస్తే you are violating seventy fourth constitutional amendment. డెబ్బై నాలుగో రాజ్యాంగం సవరణ ఏం చెప్తుంది అంటే anything and everything the local governance is under the G H M C. ఒకవేళ గ్రామాల్లో అయితే గ్రామ పంచాయతీ, నగరాల్లో అయితే మున్సిపాలిటీ పరిధిలో ఉండాలని చెప్పని, దాన్ని నువ్వు తుంగలోకి హైడ్రా అని చెప్పని నీ కింద పనిచేసేటువంటి ఒక ఎక్స్ట్రా కాన్స్టిట్యూషన్ అథారిటీని క్రియేట్ చేస్తాను. ఇది ఎట్లా న్యాయం అవుతుంది? ఎవడు అడిగే అడిగేటోడు లేడు, చెప్పేటోడు లేడు, చెప్తే వినేటోడు లేడు ఈ రాష్ట్రం రాజ్యంలో. ఇది ఒక నియంత రాజ్యం, దుర్మార్గమైన నియంత రాజ్యం. There is a process for everything. ఇలా Revanth రెడ్డి ఒక విషయం మీరు మీడియా మిత్రులు దయచేసి అటెన్షన్ పే చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. రెండు నెలల Revanth రెడ్డి దిగిపోతాడు, ఏదో కారణాల చేత దిగిపోవచ్చు, దిగిపోయింది అనుకున్నాం, అజంప్షన్, హైపోథసిస్. దిగిపోతే కూడా హైడ్రా నడవాలనా? దిగిపోతే కూడా మూసీ ప్రొటెక్షన్ ఉండాలనా? లేదా ఆయన ఉన్నంతసేపే మూసీ ఉండాలా, ఆయన ఉన్నంతసేపే హైడ్రా ఉండాలా అంటే ఈ చర్యలు చేపట్టు. నువ్వు ఉన్నా లేకున్నా కానీ చెరువులు కాపాడబడాలా, నువ్వు ఉన్నా లేకున్నా మూసీ నది బాగుపడాలా అంటే రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, డ్యూ ప్రాసెస్తో ప్రజలను భాగస్వాములు చేస్తూ నువ్వు ఒక చర్యలు చేపట్టండి, విధి విధానాలు తయారు చేయండి. Where is the participation of people in this? Leave ప్రజలను పక్కన పెడితే ప్రజాప్రతినిధుల పార్టిసిపేషన్ ఎక్కడ దీంట్లో? నీ మంత్రుల ఎండార్స్మెంట్ ఉందా చెప్పండి ఇందులో? Have you discuss this particular part of Hydra and Musi revival in your own cabinet?
ఒకటి చాలా లోతుగా మాట్లాడుకుంటే జిహెచ్ఎంసీ బిల్డింగే చెరువు మీద ఉందని చెప్పని అంటున్నారు. బతుకమ్మ కుంట లేనే లేదు ఇవాళ. రామంతపూర్ ముప్పావు మునిగిపోయింది, రామంతపూర్ చెరువు లేదు, ఇండ్లే ఉన్నాయి. ఉప్పల్ చెరువు సగానికి సగం కబ్జా అయిపోయింది. ఇట్లా అనేక చెరువులు రకరకాల కారణాల చేత క్యాచ్మెంట్ ఏరియా లో కన్స్ట్రక్షన్స్ రాకు రావటం వల్ల కావచ్చు, లేకపోతే ఎఫ్టీఎల్లో కూడా కన్స్ట్రక్షన్స్ రావచ్చు. ఇవన్నీ జరిగినాయి. కొన్ని సక్రమం ఉండొచ్చు, కొన్ని అక్రమం ఉండొచ్చు. ఐడెంటిఫై చేయి, ఎఫ్టీఎల్స్ ఫిక్స్ చేయి, సెటిలైట్ ఇమేజరీ సర్వే చేయి, లైడార్ సర్వే చేయి, డ్రోన్ సర్వే చేయి, బౌండరీస్ ఫిక్స్ చేయి, within the boundary which are the illegal, which are the legal constructions identify చేయి. చేసిన తర్వాత నోటీసులు ఇవ్వు. తర్వాత బ్రహ్మదేవుడు అడ్డు వచ్చినా ఎవరిని కూడా ఖాతరు చేయకుండా నువ్వు చర్యలు చేపట్టు. అక్రమ నిర్ సక్రమ అక్రమ నిర్మాణాలు ఉంటే కూల్చివేయి, సక్రమ నిర్మాణాలు ఉంటే you bloody have no right to demolish them without giving them resettlement and rehabilitation. ప్రజాస్వామ్య పరిపాలనలో పునరావాసం కల్పించకుండా సక్రమ నిర్మాణాలు కూల్చివేసేటప్పుడు వాళ్ళకు అవసరమైనటువంటి ఒక వాళ్లకు కంపెన్సేషన్ ఇవ్వకుండా, రీసెటిల్మెంట్ రీహాబిలిటేషన్ లేకుండా కూల్చివేసే చట్టం లేదు. ఈ చట్టం చేసింది ఎవరు తెలుసా మీకు? రీసెటిల్మెంట్ అండ్ రీహాబిలిటేషన్ చట్టం చేసింది రాహుల్ గాంధీ రెండు వేల పదమూడులో. Revanth రెడ్డికి తెలియదు, because he was not in Congress, he was not in సెన్సెస్లో లేడు. రీసెటిల్మెంట్ అండ్ రీహాబిలిటేషన్ చట్టం తీసి చదువు Revanth రెడ్డి. ఆ చట్టం చదివితే మీకు అర్థమవుతుంది that any time if you are, it's also sort of land acquisition, right? సక్రమ నిర్మాణం అయితే ల్యాండ్ ఎక్విజిషన్, చెరువు కోసమైనా లేకపోతే మూసీ కోసమైనా నువ్వు తీసుకుంటున్నప్పుడు వాడి కంపెన్సేషన్ ఇవ్వాలి. నీ నీ నువ్వు నీ రాజ్యమానా ఇదేమన్నా? Revanth రెడ్డి రాజ్యమానా తెలంగాణ ఏమన్నా? నువ్వు రీసెటిల్మెంట్ రీహాబిలిటేషన్ రాహుల్ గాంధీ పాలసీలను నువ్వు పాటించకుండా, రాహుల్ గాంధీ డీసెంట్ డిస్కోర్సెస్ను పాటించకుండా ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ ఇవాళ అటు కాంగ్రెస్ పార్టీ కూడా నష్టం చేస్తా ఉన్నాడు. శాశ్వతంగా కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తా ఉన్నాడు, ప్రజలకు నష్టం చేస్తా ఉన్నాడు. ఒక నష్టపూరితమైనటువంటి ఒక పరిపాలన ఇవాళ కొనసాగిస్తా ఉన్నాడు.